సిద్దిపేట జిల్లా గజ్వేల్లోని శ్రీ అయ్యప్ప స్వామి ఆలయంలో శుక్రవారం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రావణమాసం స్వామివారి అభిషేకాలలో భాగంగా చెప్యాల శ్రీనివాస్, సరోజ దంపతులు, రాజుగౌడ్ సంతోషి దంపతులు, స్వామి గిరిజా దంపతులు స్వామివారి అభిషేకాలు నిర్వహించి విశేష పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ అధ్యక్షులు ఎర్రం శ్రీనివాస్, సీనియర్ నాయకుడు బొగ్గుల సురేష్ మాట్లాడుతూ అందరికీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి కరుణా కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ శ్రావణమాసం సందర్భంగా గజ్వేల్ అయ్యప్ప స్వామి ఆలయంలో దంపతులచే అయ్యప్ప స్వామికి అభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న దంపతులకు స్వామివారి అనుగ్రహం ఉంటుందని, కోరిన కోరికలు తీర్చి కొంగు బంగారం గజ్వెల్లి అయ్యప్ప స్వామి దేవాలయమని ప్రతి ఒక్కరూ స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపా పాత్రులు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాచారం దేవస్థానం డైరెక్టర్ జగ్గయ్య గారి శేఖర్, నారాయణ రెడ్డి, లక్ష్మారెడ్డి, గద్దె యాదగిరి, ఆంజనేయులు, కూరగాయల రాంబాబు, దీపక్, గద్దె సంతోష్, భక్తులు తదితరులు పాల్గొనడం జరిగింది.
అసలు మనం ప్రతిష్ఠ చేసింది చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఎక్కడ కూడా జరగనటువంటి పూజా కార్యక్రమాలు దీక్షలో 55 రోజులు మరియు ఇక్కడ 30 రోజులు కూడా కరు ఆనందంగా ఆ ప్రతిష్ఠించుకుంటే అయ్యప్ప స్వామికి వేద మంత్రాలచే ఈ అభిషేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. దేవాలయం ఇతోధికంగా సేవ చేసిన వాళ్ళందరికీ కూడా ఆ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అష్టైశ్వర్యాలు, సుఖశాంతులు, ఆయురారోగ్యాలు కోరుకుంటూ, మరియు ఒక కార్యక్రమం నిర్వహించాలంటే సేవ చేసే వాళ్ళు ఉండాలి, డబ్బులు ఏమిచ్చినా కూడా సేవ చేసే వాళ్ళు ఉండాలి. కాబట్టి ప్రతిరోజు కూడా తప్పకుండా విచ్చేసి ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ కూడా ఆలయ కమిటీ తరఫున శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే జనం లేకపోతే ఏ కార్యక్రమం చేసినా కూడా కాదు. మరి ఇంకొకటి ఏంటంటే మనం ఎంత మంచి కార్యక్రమాలు నిర్వహించుకున్నా కూడా మన బయట ప్రపంచానికి తెలవడానికి కూడా ఉండాలి. అది
మన తెలంగాణ రాష్ట్రంలో అత్యంత వైభవంగా నిర్మించినటువంటి ఆలయం మన హరిహర అయ్యప్ప స్వామి ఆలయం. మరి ప్రతిసారి మాల వేసుకున్న స్వామి మాత్రమే అభిషేకం చేసేటువంటి అయ్యప్ప స్వామిని అభిషేకం చేసేటువంటి కార్యక్రమం ఈ శ్రావణ మాసంలో మన గజ్వేల్ ఆలయం యొక్క ప్రత్యేకంగా ఏంటంటే ఈ శ్రావణ మాసం రోజులు శివునికి, మహావిష్ణువుకు పూజిస్తే ఎంతో పుణ్యం ఉంటుందని వేదాలు చెప్తున్నాయి. మరి ఆ హరిహరపుత్రుడైన అయ్యప్ప స్వామికి మనం పూజ చేస్తే బాగుంటుందనే సంకల్పంతో గత 6-7 సంవత్సరాల నుంచి శ్రావణ మాసం రోజులు 30 రోజులు కూడా ప్రతిరోజు ఉదయం 2 గంటలకు అత్యంత వైభవంగా ఈ కార్యక్రమం నిర్వర్తిస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని సహకరించినటువంటి దంపతులకు మరియు భక్తులకు, కమిటీ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరి రేపుతో ముగుస్తుంది. ఎల్లుండి ఆదివారం కూడా అమావాస్య ఉదయం కూడా ఉంటుంది కాబట్టి దాని యొక్క పురస్కరించుకొని రాంబాబు దంపతులచే కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాము. మరి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి అందరూ కూడా మరి ఇంకా రేపు చేయవలసి ఉంది కాబట్టి ఈ 2 రోజుల కార్యక్రమం కూడా అత్యంత వైభవంగా నిర్వర్తించి ప్రతి సంవత్సరం వల్ల ఈ సంవత్సరం కూడా ఇంతింతే వరింతే చందంగా ప్రతి సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఎక్కువ పూజ జరిగినటువంటి సంకల్పం మన అందరిలో ఉండాలి.